Praise the Lord. ప్రయాస నోరుస్తున్న జీవితంలో తేలిగ్గా జీవించే జీవితం ఎవరైనా ఇస్తే బాగుండు అనుకుంటాం. స్త్రీగా తక్కువ శక్తిలో ఉంటాను కాబట్టి నేనైతే దీన్ని ఆశిస్తూ ఉంటాను. నిజానికి శరీర అవసరాలు, మనసు ఆనందాలు ఈ రెండు వేరైనా వీటి కొరకు పాకులాడి పరిగెత్తే అన్ని దినాలు మనము జీవితానికి బానిసైతూ బ్రతకాల్సిందే. పోనీ దైవభక్తిలోనైనా ఇంతే కష్టంగా అన్నది ఉంటే మనం దేవుడి దగ్గరికి చేరువకాం. అందుకే ఎఫెసీ రెండు ఎనిమిదిలో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, క్రియల వలన కలిగినది కాదు. కాబట్టి ఇది దేవుని వరం అంటున్నాడు. కృపచేత కేవలం విశ్వాసం ద్వారా ఆ యొక్క రక్షణ మనకు దొరుకుతుంది గనక జీవితంలో ప్రయాసపడి ఆయాసపడుతున్న దినాలు దేవునిలో కూడా ప్రయాసపడి భయపడకుండా మనం తేలిగ్గా పొందుకోవడానికి ఆ కృప చేత ఆ రక్షణ మనకిస్తానన్నాడు గనక హ్యాపీ హ్యాపీగా ఉండి దేవుని మనన చేసి పూజించడానికి ఆయన సన్నిధిని పరిగెత్తి ఆయనను మహిమపరచడం, మీరంతా హ్యాపీ సండేగా ఆయనను సేవించాలని.